గొప్పతనం ఎక్కడుందో తెలుసా అండి శంకర భగవత్పాదులది మహానుభావుడు అండి ప్రతస్మరణీయులు ఆయన అన్నారు అమ్మా అన్నం పెట్టు అన్న మాటలో ఒక స్వార్థం ఒకటి ఉంది వాణ్ణి తోచి వీడు వచ్చేస్తాడు విస్తర దగ్గరికి గవక్కుని ఎందుకంటే వాడు ఆకలి పక్కవాడు ఆకలి అటువంటిదే అన్నా ఉండలేకపోయానండి అంటాడు వచ్చేస్తాడు పక్కవాడి గురించి ఆలోచించగలిగినంత ఔదార్యమేం ఉండదు పెద్దవారు కదా ఆయన్ని ముందు తిని మనం తర్వాత తిన్నాం అంటాడేంటి ఏమే అండం తోసుకొచ్చేస్తాడంతే కాబట్టి ఒక ఇబ్బంది ఒకటి ఉంది ఈ అన్నం తినేటప్పుడు స్వార్థం తిన్నాక స్వార్థం ఇక అన్నం తిండమ్మా అనేసి శరీరం పడిపోయాక ఇంకే ఏ అల్లరి లేకుండా ఉండడం అలా ఉండకూడదమ్మా మా ఈ అన్నం తిన్నందుకు ఈ శరీరంతో నేనేం సాధించాలో తెలుసా నీ అనుగ్రహ సాధనమునకు ఇది ఉపకరణం కావాలి అందుకని అమ్మ అన్నం పెట్టేయడం అన్నం పెట్టేయడం నేను అడగట్లేదు అన్నం పెట్టు పెట్టి దాంతో పాటు ఇస్తావో తెలుసా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చీ పది మందికి పెట్టడం నేర్చుకునే గుణం కావాలి త్యాగం చెయ్యగలిగిన గుణం కావాలి నలుగురికి పెట్టి తాను తినగలగడం చేత కావాలి ప్రేమగా కడుపు నిండా తినండి అని మనసారా అనగలిగినటువంటి ఆర్ద్రత నాకు కావాలి అమ్మ నాకు అటువంటి తాపత్రయం ఇవ్వవా కాబట్టి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం స్వార్థాన్ని విడిచిపెట్టి జ్ఞానము వైరాగ్యము భక్తి నాకు పరిపుష్టము కావాలి అది ఈ అన్నం తిన్నందుకు అన్న పరిణామమైనటువంటి ఈ శరీరము యొక్క సాధనకి ఉపకరణంగా నేను పొందవలసినటువంటి భాగ్యం కాబట్టి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యంభిక్షాం దేహి చ పార్వతి శంకరాచార్యుల వారి యొక్క మహా ఉదార్యం ఎక్కడుందో తెలుసా అండి అన్నం పెట్టని శంకరులు అడగలేదు ఎవరైనా ఏమడుగుతారంటే అన్నం విషయంలో నాకు పెట్టని అడుగుతారు అమ్మ ఆకలిస్తోంది అన్నం పెట్టంటారు శంకరులొక్కరే మినహాయింపు అమ్మ అన్నం పెట్టనలేదు అమ్మకి అందరూ పిల్లలైనా ఆకలిసి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటారంటే అమ్మ అమ్మ ఆకలేసేస్తోంది నాకు అన్నం పెట్టమ్మా అంటారు తమ్ముడికి ఆకలిస్తోంది అన్నయ్యకి ఆకలిస్తోంది చెల్లెలకి ఆకలిస్తోంది అక్కయ్యకి ఆకలిస్తోందని తెలుసు అయినా అమ్మ ఆకలిస్తోంది మా అందరికీ అన్నం పెట్టమ్మా అందరూ అమ్మ ఆకలిస్తోంది నాకు అన్నం పెట్టమ్మా అంటాడు ఆ చివరి నుంచి మొదలెట్టింది అనుకోండి అమ్మ ఆకలిస్తోంది ఇక్కడ ఇయ్యమ్మ ముందు అంటాడు నాకు అంటాడు శంకరులు అన్నారు ప్రార్థనలోనే ఆయన గొప్పతనం చూడండి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర మాకు అన్నం పెట్టే అమ్మ ఎవరో తెలుసా పార్వతీదేవి మా నాన్నగారు ఎవరో తెలుసా మహేశ్వరుడు నేను అన్నం ఎవరితో కలిసి తింటానో తెలుసా బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం శివభక్తులందరూ నాకు కుటుంబ సభ్యులు శివభక్తులు అంటే విష్ణు భక్తులు కాదని మీరు అనుకోకూడదు ఎందుకంటే శివ శబ్దం విష్ణు శాస్త్రంలో కూడా ఉంది శంకరులకు ఆభేదం లేదు శంకరులు పరబ్రహ్మతత్వాన్ని ఉపాసన చేసిన మహాపురుషులు అగ్నిహోత్రానికి చదలబడతాయి ఆయన ఈ తీసుకెళ్లి అంటగలుగుతాము అటువంటివన్నీ కాబట్టి ఆయన స్వదేశో భువనత్రయం అమ్మ ఈ మూడు లోకాలు నా ఇల్లు అంటే ఇప్పుడు అన్నం ఎవరికి కావాలంటున్నారు ఆయన నాకొక్కడికే కాదు మూడు లోకాలకు అన్నం పెట్టమ్మా అన్నారు ఇందులో ఎవరికి మాతా చపార్వతి దేవి పితాదేవో మహేశ్వర అమ్మ మాకు పార్వతి అయితే ఆ బ్రహ్మ కీట జనని ఆవిడ క్రిమికీట కాదులకు కూడా తల్లి అమ్మ అన్నం మాకే కాదు షం చతుష్పదే నాలుగు కాళ్ళు ఉన్నవి పురుగులు నీళ్లలో ఉన్నవి అన్నిటికీ అన్నం దొరకాలి నేను ఇవాళ మణికర్ణిక స్నానం చేసి వచ్చేస్తున్నాను పడవలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల ఆకలికి తట్టుకోలేరని అన్నపూర్ణ తత్వంతో మా గోపాలకృష్ణ గారి ఓ పునుకులు పెట్టారు ఆ పుడుకులు తింటూ వస్తుంటే నాకు అకస్మాత్తుగా ఇది గుర్తొచ్చింది పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అక్కడ పక్షులు నీటి మీద వాలి ఉన్నాయి ఆహార సేకరణ కోసం ఇంత మందిని తింటుంటే ఎగురుతున్న అవి తింటున్నా మనని చూసి ఏమనుకుంటాయి వీళ్ళందరూ అసలు వీళ్ళు ప్రయాణం చేయవలసింది కాదు నీరు కానీ ఇందులో విడుతూ కూడా మనుష్యులు కాబట్టి ఆహారం తెచ్చుకు తింటున్నారు మన ప్రారంధము ఇలా వాలి ఉన్నా ఇంకా కడుపు నిండలేదు అనుకుంటాయి కదూ శంకరులు మూడు లోకములు కడుపు నిండాలన్నారే ఈ గంగలో నేను ఒక్కడనే ఎలా తింటానని గుర్తొచ్చి ఆఖరి పుణుకు నీటిలో పడేశాను జల జలచరములు తినాలి ముందు గుర్తొస్తే రెండు పుడుకు లేదునేమో కాబట్టి శంకరులు ఔదార్యం చూడండి అసలు ప్రార్థిస్తూనే అమ్మా స్వదేశో భువనత్రయం అంటే నాకు అన్నం పెట్టని అడగలేదు శంకర్ మూడు లోకములకు అన్నం పెట్టని అడిగారు అది జాతి గొప్పతనం మా ప్రసాదం తిన్నవాడే మా భక్తుడని వాళ్ళందరూ అందరూ బాగుండాలి లోకా సమస్తాసుకినోభవంతో అన్ని లోకములు బాగుండాలన్న ఉదార చరితము సనాతన ధర్మము యొక్క గొప్పతనం దానికి వాలసులు అది శంకర భగవత్పాదుల యొక్క గొప్పతనం అంటే కాబట్టి స్వదేశో భువనత్రయం అని అన్నపూర్ణ అష్టకాన్ని పూర్తి చేస్తారు అందుకే ఇప్పటికీ కేరళలో చెరుక్కుట్టమని ఒక గొప్ప అన్నపూర్ణేశ్వరి దేవాలయం ఉన్నటువంటి ప్రాంగణం అక్కడ దొంగలు నేరాలు చేసిన వాళ్ళు దేవాలయ ప్రాంగణంలోకి వచ్చి అన్నం తినడానికి భయపడతారేమోనని వాళ్ల కోసం బాగా చీకటి పడిపోయిన తర్వాత అందరికీ వడ్డించే పదార్థాలు గంపలతో తీసుకెళ్లి అడవిలో పెడతారు పెడితే దొంగలు ఊళ్ళోకి వస్తే గుర్తుపడతారని భయం ఉన్నవాళ్ళు అడవిలో ఆ బుట్టల్లో పెట్టినటువంటి అన్నం తిని ప్రాణం నిలబెట్టుకుంటారు వాళ్ళు బిడ్డలేగా అమ్మకి అన్నపూర్ణ పెట్టొద్దని ఎందుకంది శంకరుడు అన్నారా ఎవరైనా సరే తిని బతకాలి తర్వాత వాడు తప్పు చేస్తే పట్టుకోవలసిన వాళ్ళు వేరొకరు ఉన్నారు వాళ్ళు శిక్షిస్తారు పెట్టడం అన్నపూర్ణమ్మ పెట్టేస్తుంది అంతే అసలు నిజమేమిటో తెలుసా ఎవడు దారి తప్పి దొంగతనాలు చేసే కొడుకున్నాడో వాడి కోసమే రాత్రి తెలివిగా ఉండన్నం పెడుతుంది తండ్రి కొడతాడేమోనని పాలు తోడు పెట్టడం మర్చిపోయాను కాచరమే మర్చిపోయాను చూసారా ఇవ్వాలని చెప్పి వచ్చి తోడు పెట్టేసింది ఆవిడ వంటింట్లో నిలబడుతుంది నిలబడి కిటికీలోంచి చూస్తుంటే లోపలికి రావడానికి మార్గం లేక నిలబడిన కొడుకుని చూసి తలుపు తీసి లోపలికి పిలిచి చప్పుడు అవ్వకుండా కంచం పెట్టి అన్నం పెట్టి వాడు పెరుగన్నంలోకి వచ్చాక కళ్ళం నీళ్లు పెట్టుకుని ఏడుస్తుంది మీ నాన్న ఎంత బాధపడుతున్నారో ఇదేం ప్రారంధం నాకు నీలాంటి కొడుకునే వాడన్నం తినే వరకు ఏడవరకు తను ఏడిస్తే అన్నం తినకుండా వెళ్ళిపోతాడేమో అమ్మ అంటే అమ్మ పరదేవత అండి అమ్మ ఉన్నవాడు భాగ్యవంతుడు అమ్మకన్నా పరదేవత లోకంలో ఇంకొకటి లేదు అమ్మ ఒకటే అమ్మ కాళ్ళ కాళ్ళకి ఎవడు నమస్కారం పెడుతున్నాడో వాడంత ఐశ్వర్యవంతుడు నాకు తెలిసి ఇంకొకడు లేడు మీరు నన్ను నమ్మండి నమ్మకపోండి ఒక్కొక్కసారి నాకు చాలా బెంగొస్తూ ఉంటుంది మళ్లీ నేను ఇంకొక శరీరంలోకి వచ్చేంత వరకు నాకు అమ్మ అని పిలవడానికి అమ్మలేదే అని గుర్తొస్తే అమ్మ అమ్మే అమ్మకి ప్రత్యామ్నాయము లేదు అమ్మ లాంటి ప్రేమ అమ్మ లాంటి జీవితంలో దొరకదు ఒక్క అమ్మకి మాత్రం ఇక మినహాయింపు లేదు అందుకే శంకర భగవత్పాదుడు అన్నపూర్ణాష్టకాన్ని చేస్తే అంత అమృత భాండం లాంటి అన్నపూర్ణాష్టకాన్ని చేశారు అమ్మ అన్నం పెట్టడమే కాదు కదలికలను కూడా ఈశ్వరుడి వైపుకి తిప్పి నిరంతర రక్షణ చెయ్యగలదు ఇక్కడే జరిగింది ఎక్కడో కాదు భాస్కర రాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేద్దామని ఆయన అనుకోలేదు అమ్మవారు వచ్చి చెప్పింది నువ్వు వ్యాఖ్యానం చెయ్యని ఆయన అన్నారు రుణగ్రస్తుడు చేయకూడదు నాకు అప్పుంది కాబట్టి నీ చేయనన్నారు మరునాడు ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి కూర్చుంటే ఎదురుగుండ పూజా మంటపం సింహాసనం కింద ఈయన వ్రాసి ఇచ్చినటువంటి అప్పు పుచ్చుకున్న కాగితాన్ని అమ్మవారు కట్టేసి తెచ్చి అక్కడ పెట్టింది రుణం తీరిపోయిందిగా వ్రాయమని అప్పుడు భాష్యం చేశారు ఆయన భాష్యం చేస్తే అక్కర్లేనటువంటి పాండిత్యం అని ఒకటి ఉంటుంది లోకంలో దుస్తర్కాస్తు విరం యథాం అంటారు శంకరాచార్యుల వారు ఓ పనికొచ్చే పని ఒకడు చేద్దాం అనుకుంటే దానికి ఏవో రంధ్రాలు వెతికే దిక్కుమాన పాండిత్యంతో ఉంటారు కొంతమంది జ్ఞాన కలునిలోని శారద యువోలి పోతన గారు అంటారు అలా అటువంటి పాండిత్యం వద్దని చెప్పారు శంకరాచార్య వారు దుస్తర్క దుస్తర్కం చెయ్యొద్దు మంచి పనిని సమర్థించంతే కాబట్టి ఆ తల్లి భాస్కర రాయల వారితో వ్యాఖ్యానం చేయిస్తే కాశీపట్టణం వస్తే ఆయన పండితులందరూ బ్రాహ్మణులు ఆయన చుట్టూ చేరి నువ్వు లలితా సహస్రానికి వ్యాఖ్యానం చేశానంటున్నావు కదా మహాచతుల సేవితాని నామం ఉంది కదా అరవై నాలుగు కోట్ల మంది అమ్మవారిని సేవ సేవిస్తూ ఉంటారు ఏది ఆ అరవై నాలుగు కోట్ల మంది ఎవరు నాకు చెప్పని అడిగారు ఆయన అన్నారు సాయంకాలం సంధ్యావందనం చేసుకుని రండి గంగానది ఇసుక తిన్నె మీద కూర్చోండి మీకు చూపిస్తానన్నాడు ఆయన ఎలా చూపిస్తారు పరదేవతని ప్రార్థించారు అమ్మా అరవై నాలుగు కోట్ల మంది పేర్లు కావాలట నాకు తెలుసా నీకు తెలుసా నీ సేవించే వాళ్ళు నువ్వు వాళ్ళకి చెప్పించమ్మా అన్నారు వాళ్ళందరూ సాయంకాలం సంధ్యావందనం చేసుకొచ్చి కూర్చున్నారు బ్రాహ్మణులు పిలిచారు వచ్చారు భాస్కర రాయల వారు ఏది చెప్తానన్నావుగా చెప్పు అరవై నాలుగు కోట్ల మంది పేర్లు చరిత్రలో ఉన్నారు ఆయన కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థన చేశారు అంతే ఇదే కాశీ పట్టణంలో అదే గంగా నది మీద ఆకాశంలో అరవై నాలుగు కోట్ల మంది యోగినులు నిలబడి తమ చరిత్రలు తాము చెప్పుకున్నారు చెప్పుకుంటే బ్రాహ్మణులు తెల్లబోయి పరిగెత్తారు కుంకుమానంద స్వామి వారిని ఒక మహానుభావుడు ఆయన దగ్గరికి వెళ్లారు వెళ్ళయ్య బాబోయ్ అరవై నాలుగు కోట్ల మంది యోగినులు ఆకాశంలో నిలబడ్డారు కాశీలో తమ చరిత్ర చెప్తూ ఎవరి భాస్కర రాయలు అన్నారు పిచ్చి వాళ్ళారా భాస్కర రాయలే లలితాపరా భట్టారిక ఉపాసన చేత ఆ రూపాన్ని పొందాడు రెండని గంగలో చెయ్యి పెట్టి కళ్ళు తురిచి పంపించారు వచ్చి చూస్తే భాస్కర రాయల వారిలో లలిత అమ్మ వారు కనబడ్డారు అది ఆ అమ్మ అమ్మా అమ్మే కాబట్టి ఆ బోయ్ ఇలా చెప్తే ఇంకే నా మొహం ఏమిటి పూర్తి చేస్తాను నేను ఆరైపోయింది అయినా నేను మిమ్మల్ని ఒక ప్రార్థన చేస్తానని నాకు తృప్తి లేదు నేను చెప్పిన అన్నపూర్ణ తత్వం గురించి నేను ఇంకొక ప్రసంగం కూడా అన్నపూర్ణమ్మ గురించి చేస్తాను విశాలాక్షి గురించి అన్నపూర్ణమ్మ గురించి కలిపేసి ఇంకొక ప్రసంగం చేస్తాను